మన పోలీసోళ్ళల్లా చేతులల్లా తుపాకులు ఏకే ఫార్టీ సెవెన్లు ఉంటాయి కానీ వాటి వాడకం మస్తు తక్కువనే. నూటికి తొంభై తొమ్మిది శాతం తుపాకులతోటి అక్కర పడదు మన పోలీసోళ్లకు. పడితే గిడితే లాఠీలతోనే పని అవుతుంది గంతే. అయితే అట్లా వాడకుండా పెడితే తుపాకులు తుప్పు పట్టి పనికి రాకుండా పోతాయి. పోలీసోళ్ళకు కూడా వాటిని ఎట్లా వాడాలో మర్చిపోతుంటారు. అందుకే అప్పుడప్పుడు తుపాకులు ఎట్లా వాడాలనో చూపెట్టమని చిన్న పోలీసోళ్లకు ఆకస్మిక తనిఖీలు పెడుతుంటారు పెద్ద పోలీసోళ్ళు. గట్లనే అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మంటలు ఆర్పేందుకని కొనిపెట్టిన గీ ఫైర్ బైక్ను ఎట్లా వాడాలనో చూపెట్టమన్నాడు గీ పెద్ద ఆఫీసరు. అటెనక ఏమైందంటే.
యూపీ రాష్ట్రం మీరట్ సిటీలో ఉన్న సీనియర్ సూపరింటెండెంట్ పోలీస్ ఆఫీస్లో పెట్టిన ఫైర్ బైక్ ఇది. గట్లనే గాశారం బాగాలేక ఎవరన్నా పెట్రోల్ గిట్లా పోసుకొని అగ్గి పెట్టుకుంటే దన్న నీళ్లు కొట్టి ఆర్పేతందుకని కొనుక్కొచ్చి పెట్టిరు ఈ ఆఫీస్ కాడ. ఈ అప్పుడప్పుడు పెద్ద ఆఫీసర్ల ముంగట కూడా ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకుంటున్నారు కదా బాధితులు కొందరు, ఇక అట్లా అని కొనుక్కొచ్చి పెట్టిరట. మరి ఒట్టిగా నిషాన్కు కొనుక్కొచ్చి పెడితే సరిపోతుందా? అదనుకు దాన్ని ఎట్లా వాడాలనో తెలిసి ఉండాలి కదా, లేకుంటే ఉన్నా దండిగేనాయ్. అగో అందుకే దీన్ని ఎట్లా వాడాలనో ఓ పారి చూపెట్టమని అక్కడి ఎస్ఎస్పీ సార్తో సహా జిల్లా పోలీస్ ఆఫీసర్లంతా వచ్చి తయారుగా నిలబడ్డారు. ఇక ఇంతలోనే ఫైర్ బైక్ ఆపరేటర్ దీపక్ అనేటైనా ఆపరేషన్ ఫైర్ బైక్ డ్రిల్ చేస్తేందుకు రంగంలోకి దూసుకొచ్చిండు. ఇట్లా జరుగురి జరుగురి హటో బై హట్జో, ఇక స్టార్ట్ చేస్తాడు. ఓరిని బండి సల్లగుండో, ఏమైంది నీకు, అందరి ముంగట హ్యాండ్ ఇస్తున్నావు అని మనసులో తిట్టుకుంటా తిట్టుకుంటానే అటు ఇటు తనలో ఆడుకుంటా తొక్కులు ఆడిండు ఫైర్ మ్యాను. అటు అధికారులేమో ఫోన్లలో కెమెరాలు తెరిచిపెట్టి మనోని పర్ఫార్మెన్స్ వీడియోలు తీసుకుందామని తయారున్నారు. కానీ ఎంతసేపటికి చాలుగాలే. ఇంతకు అసలు ముచ్చట ఏంటంటే ఈ ఫైర్ మ్యాన్కు దీన్ని ఎట్లా ఆపరేట్ చేయాలో తెలియదట. తెలిసిన బబ్లు అనే ఇంకో ఫైర్ మ్యాన్ ఏమో పత్త లేకుండా ఎటో పోయిండట పని మీద. పాపం కర్రసాము రానోని చేతిలో ఖడ్గం పెట్టి యుద్ధం చేయమంటే ఏడ ఎత్తడిగా, అదే కథ అయింది. అయినా తుపాకులు ఉన్నాయి కదా అని కాల్చుకుంటా తూటాలు వేస్ట్ చేస్తామా? ఫైర్ బైకులు ఉన్నాయని నిజంగానే మంటలు ఆర్పేస్తామా? ఏదో అట్లా నిషానికి ఉన్నాయా అంటే ఉన్నాయి అన్నట్టు ఉండాలి కానీ ఇట్లా సడన్ గా చూపెట్టమని అంటే ఎట్లా చూపెడతారండి అని సెటైర్లు ఎత్తున్నారు సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన వాళ్ళంతా. ఇదివరకట్లనే తుపాకులు రివాల్వర్లు ఎట్లా వాడాలో తెలియక సడన్ గా ఇన్స్పెక్షన్ కు వచ్చిన డిఐజీ ముంగట తన్లాడిర్రు ఇదే యూపీ రాష్ట్రం సంత్ కబీర్ నగర్ జిల్లా పోలీసు వాళ్ళు అప్పట్ల. ఈ ఫైర్ బైక్ మాక్ డ్రిల్ ముచ్చట చూసిన వాళ్లకు అదే యాదొస్తుందట. మరి ఏం చేస్తారు, వాడకుంటే తుపాకులైనా తుప్పులు పడతాయి, పని చెప్పకుంటే మెదళ్ళు మొద్దు వాడతాయి. ఇది కూడా గంతే.